తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామి మాసోత్సవాల్లో భాగంగా ధనుర్మాసం రేపటి నుంచి ప్రారంభం కానుంది. స్వామివారికి ప్రతినిత్యం నిర్వహించే సుప్రభాతం బదులు ధనుర్మాసంలో నెల రోజులు మాత్రం తిరుప్పావై నివేదిస్తారు. ఎల్లుండి వేకువజామున నుంచి ప్రారంభమై జనవరి 14 వరకు తిరుప్పావై నివేదన జరగనుంది. ఆండాల్ రచించిన 30 పాసురాలను రోజుకు ఒకటి చొప్పున 30 రోజుల పాటు నివేదిస్తారు. ధనుర్మాసంలో భోగశ్రీ నివాసమూర్తికి బదులు శ్రీకృష్ణ స్వామివారికి ఏకాంత సేవను నిర్వహిస్తారు.
తిరుమల శ్రీవారి ఆలయంలో ఈ నెల 16వ తేదీ నుంచి ధనుర్మాసం ప్రారంభమవుతుంది. ఈ ధనుర్మాసాన్ని వైష్ణవ క్షేత్రాల్లో విశేషంగా నిర్వహించడం, తిరుప్పావై పాసురాలతోటి ప్రత్యేక ఆరాధన నిర్వహించడం సాంప్రదాయపరంగా జరుగుతున్నది. ధనుర్మాసం సందర్భంగా ఉదయం 6:57 ధనుర్మాస గడియలు ప్రారంభమవుతాయి. 16వ తేదీన ధనుర్మాస కైంకర్యాల్లో భాగంగా స్వామివారికి విశేషమైన పుష్పాలంకరణ, శ్రీవల్లి పుత్తూరు నుంచి తెచ్చిన చిలకను సమర్పించడం, బిల్వ పత్రాలతోటి సహస్రనామార్చన నిర్వహించడం, ధనుర్మాస విశేష నైవేద్యాల్లో భాగంగా బెల్లం దోశ, సుండలి, పొంగలి, సీర మొదలైన ప్రసాదాలు నైవేద్యంగా సమర్పించడంతో ఈ ధనుర్మాస కైంకర్యాలు 16 ఉదయం నుంచి ప్రారంభమవుతాయి. ఆ రోజు రాత్రి ఏకాంత సేవలో ప్రతిరోజు ఈ ధనుర్మాసం 30 రోజులు భోగమూర్తి బదులుగా శ్రీ కృష్ణస్వామి వారికి అభిషేకం నిర్వహించి ఏకాంత సేవ నిర్వహిస్తారు. మరుసటి రోజు 17వ తేదీ సుప్రభాత సేవకు బదులుగా ఆ రోజు నుంచి జనవరి 14వ తేదీ వరకు ఈ తిరుప్పళ్ళి ఎలిచి పాసురాలతోటి ధనుర్మాస విశేష కైంకర్యాలతో ప్రారంభమవుతాయి. నిత్యకట్ల తోమాల సేవ, కొలువు, సహస్రనామార్చన, యథావిధిగా మాధ్యాహ్నిక ఆరాధన, సాయంకాలం తోమాల సేవలు యథావిధిగా నిర్వహించబడతాయి.